మదనపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు, పేదల భూములను కాపాడాలని సిపిఐ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేయడం జరిగిందని సిపిఐ మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి కె మురళి అన్నారు. మురళి మాట్లాడుతూ మదనపల్లి పట్టణం మరియు పట్టణానికి ఆనుకుని ఉన్న రెవెన్యూ పంచాయతీలలో కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు, చెరువులు, వాగులు, వంకలు కబ్జా అయ్యాయని గతంలో రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకొచ్చిన ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదని అన్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వ రికార్డులను నిప్పుపెట్టిన నిందితులను ఇప్పటి వరకు పట్టుకున్న పరిస్థితి లేదన్నారు. ఈ సంఘటన జరిగి దాదాపు నెల కావస్తున్నా ఏ ఒక్క భూ కబ్జాదాన్ని అరెస్ట్ చేసిన పరిస్థితి లేదని, రాష్ట్ర ప్రభుత్వం ఈ సంఘటనపై మొదట కనబరిచిన చొరవ ఇప్పుడు కనిపించడం లేదని, కబ్జాదారులతో ప్రభుత్వం మిలాఖత్ అయిందా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పైన భూబాధితులు పెట్టుకున్న నమ్మకాలు గాలికి పోయేలా ఉన్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేదన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం భూబాధితులకు న్యాయం చేయకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మాధవ్, తిరుమల సూరి, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ మదనపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి భూ కబ్జాలపైన మదనపల్లి జాయింట్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ మదనపల్లి పట్టణంలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు, వాగులు కబ్జా అయ్యాయి. ఇవి గతంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారి దృష్టికి తీసుకొచ్చిన, ఈ అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకు తీసుకొచ్చినప్పటికి కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. మరి ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి జాయింట్ సబ్ కలెక్టర్ గారైనా ఈ సమస్యలు పరిష్కరించాలని సిపిఐ పార్టీగా మేము కోరుతున్నాం. గత ఇరవై రోజుల క్రితం ఇదే సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈ మదనపల్లి పట్టణంలో జరిగినటువంటి భూ కబ్జాలు, అసైన్డ్ భూములు, డాటర్స్ ల్యాండు, వీటిలో జరిగినటువంటి ట్వంటీ టూ ఏ ఫైల్లో జరిగినటువంటి గోల్మాల్లో రికార్డులు పూర్తిగా తగలబెట్టేశారు. ఈ తగలబెట్టేసిన ముద్దాయిలు ఎవరో ఇంతవరకు కూడా తేల్చినటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ అగ్గి పెట్టినప్పుడు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. సిసోడియా గారు వచ్చారు, డీజీపీ గారు వచ్చారు, సిఐడి చీఫ్ వచ్చినా ఏ ఒక్కరిని కూడా ఈ రోజుకి దోషులుగా పట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేవలం కొండందువి కనీసం ఎలకను కూడా పట్టనటువంటి పరిస్థితి. దాదాపు తొమ్మిది వందల ఎకరాలు పేద భూములు కబ్జాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు, బెదిరించి పెరుక్కున్నారని స్వయంగా ప్రభుత్వ అధికారులే చెప్పినప్పటికి కూడా ఈ రోజుకి కూడా ఒక్కరంటే ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. ఇక్కడ అగ్గి పెట్టిన వాళ్ళు ఎవరో కూడా తేల్చినటువంటి పరిస్థితి. ఈరోజు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే పేదల దగ్గర భూములు లాక్కున్నారో వాళ్ళని మేము ఏదో చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఎందుకు చేయలేదో సమాధానం చెప్పాలి. ఆ భూ కబ్జాదారుల దగ్గర, ఆ రాజకీయ నాయకుల దగ్గర ఇవాళ ఈ ప్రభుత్వం కూడా వాటాల కోసమైనా ఎదురు చూస్తుందో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దోషుల్ని చూపించకపోతే, ఎవరైతే కబ్జాలు పాల్పడినారో వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ఈ ఈ జరిగినటువంటి సంఘటనలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా భాగస్వామ్యం ఉందనేటువంటి అనుమానాలు ప్రజల్లో వస్తున్నాయి. ప్రభుత్వం పైన ప్రజలకున్న విశ్వాసాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిప్పు పెట్టినటువంటి వాళ్ళని అరెస్టు చేయాలి. ఎవరైతే పేదల దగ్గర భూములు లాక్కున్నారో వాళ్ళ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.